రామనామస్మరణము మోక్ష మార్గమునకు దారి అనే విషయాన్ని కవి ఈ పద్యంలో అత్యంత రమణీయంగా వివరించాడు. ఈరోజు దాశరథి శతకం ఇరవై ఏడవ పద్యంతో మీ ముందుకు వచ్చాను. రామ హరే కకుత్సకుల రామ హరే రఘురామ రామ శ్రీరామ హరే యటంచు మదిరంజిల భేక గళంబులీల నీ నామము సంస్మరించిన జనంబు భవం బెడబాసి తత్పరంధామ నివాసులౌదురట దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథ రామ, శ్రీరామ హరే, కకుత్స వంశంలో జన్మించిన రామ, రఘురామ, శ్రీరామ అనేవి నీ నామములు. ఈ నీ నామములను మానవులు కప్పగొంతువలే మాటిమాటికి తలంచువారు ఇంక జన్మములు ఎత్తే అవస్థను దాటి పరమపదమందు నివసిస్తారట కదా.